ఈ వర్షకాలంలో రాయలసీమలోనే రతనాల సీమైన జొన్నగిరి ప్రాంతంలో ఇరవై మందికి పైగా ప్రజలకు వజ్రాలు వారి తలరాతలను మార్చాయి. ఇప్పటి వరకు ఇరవైకి పైగా వజ్రాలు లభించినట్లు సమాచారం. తొలకరి వర్షాలు మొదలు పంటల సాగు సమయం వరకు కర్నూలు జిల్లాతో పాటు వివిధ రాష్ట్రాల ప్రజలు ఇక్కడ వజ్రాల అన్వేషణ కోసం వచ్చి తమ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. అయితే వ్యవసాయ సీజన్ మొదలు కావడంతో రైతులు తమ పొలాల్లోకి రావద్దంటూ బోర్డులు పెట్టి అన్వేషకులను పొలాల్లోకి రాకుండా నివారిస్తున్నారు. అయినా చాలా మందికి ఇంకా తమ అదృష్టం ఉందేమోనని ఆశతో వజ్రాల అన్వేషణ కొనసాగిస్తూనే ఉన్నారు.